చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ బాక్స్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. ఇప్పుడు ఆఫర్స్ అనేటివి జరుగుతున్నవి. ఈ ఆఫర్స్లో భాగంగా నేను ఆర్డర్ చేసినటువంటి ఈ ఐటెం రావడం జరిగినది. ఈరోజు మనం దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, పైన ఉండే స్టిక్కర్ను తీసేసి ఈ కవర్ నుంచి బాక్స్ను బయటికి తీయడం జరిగినది. ఈ బాక్స్ వచ్చేసి గులాబీ రంగు మరియు ఇది యాష్ రంగులో ఉన్నటువంటిది. దీన్ని పైన ఉండే ఒక్క క్యాప్ను తీయడం జరిగినది. కింది వైపున ఉండే క్యాప్ను కూడా నేను తీయడం జరిగినది మిత్రులారా. ఇప్పుడు ఈ బాక్స్ లోపల నుంచి మనకు వచ్చినటువంటి ఈ యొక్క ఐటమ్ను తీయడం జరిగినది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ ఐటమ్ అనేది మరొక కవర్ ద్వారా ప్యాక్ చేయబడి ఉన్నది మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, ఒక ఆఫర్ చూడండి మిత్రులారా, ఇది పైన ఉండే కవర్ను కూడా నేను తీయడం జరుగుతున్నది. అది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు మిత్రులారా. చూడండి రే మిత్రులారా, ఈ కవర్ను కూడా నేను బయటికి తీసేశాను. ఇక్కడ మనకు బూడిద రంగు లేదా యాష్ రంగులో ఉన్నటువంటి ఒక వాచ్ అనేది రావడం జరిగినది. ఇది మనకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు రావడం జరిగినది. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నది. మూడు వేల తొంభై తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల వాచ్ మనకు ఆఫర్లో భాగంగా కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రావడం జరిగినది. ఇది బూడిద రంగులో ఉన్నటువంటి ఈ వాచ్ చూడండి మిత్రులారా. ఇది ఈ వాచ్ దీనిలో ఉన్న ఆప్షన్స్ చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి. సిమ్ కార్డ్ వేసుకోవచ్చు, కాలింగ్ చేసుకోవచ్చు, కాల్స్ లిఫ్ట్ చేసుకోవచ్చు, హార్ట్ రేట్ మానిటర్ చేసుకోవచ్చు, వెదర్ రిపోర్ట్ చూపిస్తుంది, టైం చూపిస్తుంది. ఇది కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మనకు ఆన్లైన్లో రావడం జరిగినది మిత్రులారా. టైం చూపిస్తుంది, హార్ట్ రేట్ చూపిస్తుంది, మనకు వాతావరణం ఎట్లుందో చూపిస్తుంది, ఫోన్స్ చేసుకోవచ్చు, ఫోన్స్ మాట్లాడచ్చు, మెసేజ్ చేయొచ్చు, యూట్యూబ్, ఈ ఫేస్బుక్, వాట్సాప్ అన్నీ రావడం జరుగుతుంది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు నేను ఆన్లైన్లో ఆఫర్లో భాగంగా తీసుకురావడం జరిగినది. చూడండి మిత్రులారా, ఇప్పుడు నేను ఈ వాచ్ను నా చేతికి పెట్టుకుంటున్నాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు మిత్రులారా. ఈ విధంగా వాచ్ను మనం చేతికి పెట్టుకున్న తర్వాత మనం ఆన్ చేసినట్లయితే వాచ్ మన హార్ట్ బీట్ను కూడా క్యాల్కులేట్ చేస్తుంది మిత్రులారా. ఇలాంటి మంచి వీడియోలు కొరకు నా ఛానల్ మొదటిసారి ఇస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please like, share and subscribe.